ఆధారం లేకపోతే రాధామాధవంలాగానే నేలమీదకి పాకుతూ మనుషుల కాళ్ళక్రింద పడి నలిగిపోతుంటారు. అదృష్టవంతులెవరైనా ఉంటే మాలిలాంటి వాళ్ళెవరైనా జీవితంలో ప్రవేశించి సుతారంగా జీవితలతను పైకెత్తి ఆధారం మీదకు ఆన్చి వెళ్ళిపోతారు. ఎవరి సంగతో ఎందుకు? తన జీవితాన్ని తను పరికించి చూసుకుంటే అలాంటి ఆధారం తనకేమైనా ఉందా? ఏమీ లేదు. అందుకే తను జాగ్రత్తపడాలి. జయంతికి హఠాత్తుగా తన జీవితమంతా వృధా అన్నట్టు, పొందవలసింది ఇంకేదో లేనట్టు అనిపించసాగింది. ఏముంటుంది తనకి? ఇలా ఎక్కడో అక్కడ ఉద్యోగం చేస్తుంటుంది. రోజులు గడిచిపోతుంటాయి. వయసు మళ్ళిపోయే లోపల ఎవరో ఒకరు పెళ్లి చేసుకుంటారు. పిల్లలు పుడతారు. అప్పుడు ఈ ఆలోచనలకి కూడా అవకాశం ఉండదేమో! అయిపోతుంది జీవితం కాస్త. ముసలమ్మగా మారిపోయి నెరిసిపోయిన జుట్టుతో, లావుగా మారిన శరీరంతో సంతానాన్ని గురించి, మనుషుల గురించి కబుర్లు చెప్పుకోవాలి. అంతకంటే ఇంకేం మిగులుతుంది? మనిషన్న ప్రతి వాళ్ళకి బాల్యం సంతోషంగా గడిచినా, గడవకపోయినా యవ్వనంలో కొన్ని అనుభూతులు చిరస్మరణీయంగా మనస్సులో ముద్ర వేసుకునేంతటి బలమైన సంఘటనలు లభించాలి. ఈ సంఘటనలు గుర్తొస్తే వెన్నెల్లో కూర్చున్నట్టు, సెలయేరు సంగీతం వింటున్నట్టు, వయస్సు మర్చిపోయి మళ్ళీ ఆ క్షణాలలో జీవిస్తున్నట్టు అనిపించేలా ఉండాలిగాని, గుర్తొస్తేనే ఒళ్ళు జలదరించేటట్టు, మనమే ఏవగింపుతో ముడుచుకుపోయేటట్టు ఉండకూడదు. యవ్వనంలో లభించిన అందమైన ఈ అనుభవాల తాలూకా స్మృతులు వార్ధక్యంలో మనిషికి జీవిత చరమాంకంలో ప్రవేశించాం, జీవితం ముగించుకున్నాం అనే సంగతి గుర్తుకు రానీయకుండా, ఒకవేళ వచ్చినా అయినా చాలు, ఈ జన్మకి ఈ అనుభూతులు చాలు, ఈ తృప్తి చాలు నాకు అనుకునేటట్లు ఉండాలి, ఉండి తీరాలి అనే మాట అందరూ ఒప్పుకుంటారు. కానీ అందరూ జీవితాలకి అలాంటి అదృష్టం దొరుకుతుందా? రేపు తన జీవితం ఎలా గడవబోతోందో? తను నడవబోయే జీవితపు బాట ప్రక్క గులాబీ పొదలే ఉంటాయో, ముళ్ళ కంపలే మిగులుతాయో? ఇన్ని ఆలోచనలు అలా ఎందుకొచ్చినట్టు? ఆ బఠానీ తీగను చూస్తే కంటికెంత బాగా ఆహ్లాదకరంగా కనిపిస్తోంది. కాబట్టి శేఖరం గదిలో వున్నప్పుడు మాటిమాటికీ కిటికీ దగ్గరకు వెళ్ళి నిలబడుతూ వుంటాడు అనుకుంది. శేఖరం అంటే మళ్ళీ ఇంకొక విధంగా ఆలోచనలు గుర్తుకొస్తాయి. ఈ ఉద్యోగంలో చేరేటప్పుడు ఇది చాలా తాత్కాలికం అని, ఇంకో ఉద్యోగం వెంటనే చూచుకునేదాకా మాత్రమే అనుకుంది. అసలా విషయం ఈ మధ్య తను మరీ బొత్తిగా మర్చిపోతుంది. ఏం కలనున్నారో, అసలు రహస్యం ఏమిటో తెలియదుకాని వనితా విహార్ వాళ్ళు తను ఊహించినట్లుగా వరసగా నిలబడి కత్తులు దూయలేదు. అదొక రకంగా నయమే. ఈ లోపల తను ఇంకో ఉద్యోగం చూచుకుని వెళ్ళిపోతే మర్యాదగా వుంటుందేమో! ఒకవేళ తనకిచ్చిన ఈ ఉద్యోగం చాలా తాత్కాలికం అని శేఖరం తర్వాత వాళ్ళకి నచ్చచెప్పాడేమో కూడా! వచ్చిన కొత్తలో శేఖరం ఒకటి రెండు చోట్ల తనచేత అప్లికేషన్స్ పెట్టించాడు ఆఫీసుల నుంచి. అందులో ఒక ప్రైవేట్ కంపెనీలా వుంది. ప్రస్తుతం ఏమీ ఖాళీలు లేవని చెప్పటానికి చాలా విచారిస్తున్నామంటూ సమాధానాలు వచ్చాయి. మొన్నేదో మాటల మీద సునంద గర్ల్స్ స్కూల్లో ఒక పోస్టు ఖాళీ వుంది. ఆ హెడ్ మిస్ట్రెస్ చాలా మంచిదనీ, తమ కుటుంబానికి బాగా తెలుసుననీ చెప్పింది. జయంతి కెందుకో మొదట్నుంచీ టీచర్ పోస్టంటే ఇష్టంలేదు. నాకింకో సెక్రటరీ దొరికేవరకూ మీరు వెళ్ళటానికి వీల్లేదు అన్న శేఖరం మాటలు గుర్తొచ్చాయి. అంటే దానర్థం? హలో! పరధ్యానంగా కిటికీ రెక్కకి తల ఆన్చి బయటకు చూస్తున్న జయంతి ఉలిక్కిపడి వెనక్కు తిరిగింది. ఎదురుగుండా శివరాం ఒక్కడే కాదు. వెనకెవరో చాలామంది వున్నారు. రండి లోపలికి అంతా! శివరాం వెనక్కు తిరిగి పిలిచాడు. కిటికీ రెక్క దగ్గర నిలబడి జయంతి అలా చూస్తుండగానే వరసన అరడజనుకు ఒకరు తక్కువగా అమ్మాయిల బృందం లోపలికి వచ్చింది. శివరాం వెనుక నిలబడిన మగపిల్లలు లోపలికి రాలేదు. అంతా కలిసి గండిపేటకు పిక్నిక్ ప్రోగ్రాం వేసుకున్నాం. మీకేం పని లేకపోతే, అభ్యంతరం కూడా లేకపోతే రండి. ఈ దోవనే వెడుతూ బాస్ ఊళ్ళో లేడని గుర్తొచ్చి ఆగాం. మీరొస్తే నేనూ, నాతోపాటు వాళ్ళంతా కూడా సంతోషంతో ఆమందానంద హృదయానంద కందళితులై హహ తప్పు చెప్పావోయ్ ఆమందానంద కందళిత హృదయారవిందులై వెనక నిలబడ్డ ఎవరో సరిదిద్దటంతో శివరాం గొంతు సవరించుకుని, వెధవది, ఇప్పుడిప్పుడే పెద్ద పెద్ద మాటలు నేర్చుకుంటున్నాను. మొత్తానికి అన్ని అక్షరాలు ఉన్నాయి, అది చాలు అన్నాడు. అంతా నవ్వారు. జయంతి కూడా నవ్వింది. మీకీరోజు సెలవెలా దొరికింది అంది మనసులో వెళ్ళటమా మానటమా అని ఆలోచిస్తూ. మీకు అసలు వీళ్ళని పరిచయం చెయ్యనేలేదుగా, చెయ్యనివ్వండి ముందు అంటూ లావుగా పొడుగ్గా పక్కా బొంబాయి ఫ్యాషన్లో ఉన్న ఓ అమ్మాయిని చూపిస్తూ, ఈవిడ కుమారి నీరజాదేవి గారు. బొంబాయి నుంచి హైదరాబాదుని పావనం చేయటానికి వేంచేసి 6 రోజులవుతుంది. మళ్ళీ ఎల్లుండి వెళ్ళిపోతున్నారు. వారి గౌరవార్థం ఈ చిన్న విహారయాత్ర. ఇంతకీ అసలు ఈ నీరజాదేవి ఎవరో చెప్పనేలేదుగా. అదుగో, అరే కాస్త ముందుకు రారా. ఆయన గోపాలం అని వాడి అక్కగారి స్వంత కూతురు. సొంత అక్క గారి కూతురు. వెనక నుంచి మళ్ళీ ఎవరో సరిదిద్దారు. మగవాళ్ళంతా శివరాంకి స్నేహితులు. ఆడపిల్లలు ఏదో రకంగా పరిచయం ఉన్నవాళ్ళు. కానీ ఆయన ఊళ్ళో లేరే. జయంతి నసిగింది. మనసులో వెళ్ళాలనే ఉంది. కానీ మళ్ళీ ఎందుకో జంకుగా అనిపించింది. అది తెలిసే ఎంత ధైర్యం లోపలికి వచ్చింది. మీకు ఇంట్లో చెప్పలేదే అనే భయం కూడా ఇప్పుడు అక్కర్లేదు. సరిగ్గా 5, మహా అయితే 6 గంటలకి ఇంటికి వచ్చేయొచ్చు. శివరాం తటపటాయిస్తున్న జయంతికి హామీ ఇచ్చాడు. లేకపోతే ఓ చిన్న సెలవు చీటీ టేబుల్ మీద వచ్చేయండి, పనేదేమైనా ఉంటే. వెనక నిలబడిన ప్రకాశం అన్నాడు. ఆ ఆ నిజమే, ఇదిగో పెన్ రాసెయ్యండి. శివరాం జేబులో నుంచి పెన్ను తీసి ఇచ్చాడు. అక్కర్లేదు, పర్వాలేదు. పనేం లేదనుకోండి. జయంతికి కళ్ళముందు వెనక తను టైప్ చేయకుండా శివరాంతో వెళ్ళిపోవటం, శేఖరం చేసుకోవటం గుర్తొచ్చింది. ఆ రోజు వేరు. అతను ఊళ్ళో వున్నాడు. అతను చెప్పిన పని చేయలేదు తను. ఈ రోజు ఊళ్ళో లేడు. చెయ్యవలసిన పని కూడా లేదు. అయినా వచ్చి ఇన్నాళ్ళలో ఒక్క పుట్టినరోజుకి తప్ప తనెప్పుడు సెలవు తీసుకుంది? సందేహించకండి రండి. సరదాగా వెళ్ళి వద్దాం. నీరజాదేవి కూడా చనువుగా బలవంతం చేసింది. జయంతి కాగితాల్ని సర్ది బయటకొచ్చింది. బయట రెండు కార్లున్నాయి. కార్లనిండా పళ్ళబట్టలు, ఫ్లాస్క్ లు, వాటర్ బాటిల్స్, ట్రాన్సిస్టర్స్, కెమెరా కిక్కిరిసి వున్నాయి. వెనక వున్న కారు ముందు సీట్లో ఒళ్ళో కుక్కపిల్లతో ప్రమీల కూర్చుని వుంది. జయంతి తెల్లబోయింది. మీరు ప్రకాశం కార్లో కూర్చుంటారా? నా కార్లో కూర్చుంటారా? మెట్లు దిగుతూ అన్నాడు శివరాం. మీ కారేది? శివరాం ప్రమీల కూర్చున్న కారు చూపించి, అది శివరాం కారు కాదు. బహుశా ప్రమీలదన్నా అయ్యుండాలి. లేకపోతే ఇంకెవరిదైనా అయ్యుండాలి. ప్రమీల జయంతి వైపు తలెత్తి చూడలేదు. పలకరించలేదు. ఒళ్ళో వున్న కుక్కపిల్లకు తలదువ్వుతూ కూర్చుండిపోయింది. నేనిందులో కూర్చుంటాను. జయంతి ప్రకాశం కారు వైపు నడిచింది. నేను కూడా ఇందులోనే కూర్చుంటాను. నీరజాదేవి కూడా జయంతి వెనుక నడిచింది. గండిపేటకి కొద్ది దూరంలో వున్న రెస్ట్ హౌస్ రిజర్వేషన్ చేయించారు. అందరూ సరదాగా వున్నారు. జయంతి ఎంత నిశితంగా పరిశీలించినా ఎవరూ హద్దు మీరినట్టుగానీ, అసహ్యంగా ప్రవర్తించినట్టుగానీ కనిపించలేదు. అంతా కబుర్లు, నవ్వులు, జోక్స్, ఒకల్ని ఒకళ్ళు వేళాకోళం పట్టించుకోవటం, వెక్కిరించుకోవటం, ఎవరైనా ఏదైనా తమకు తెలిసిన వింతలు, విశేషాలు చెప్పుకోవటం, దాన్ని వెంటనే ఇంకొకళ్ళు విడదీసి విమర్శించటం ఇలా జరిగిపోయింది. మధ్య మధ్యలో టిఫిన్లు తిన్నారు. కాఫీలు తాగారు. వచ్చిన వాళ్ళలో ఒకళ్ళిద్దరు పాటలు పాడారు. చివరికి అందరూ కలిసి బలవంతం చేయగా, గంట బ్రతిమాలడగా ఇద్దరూ కలిసి డ్యూయెట్లు విషాదగీతం ఒకటి, సంతోషగీతం ఒకటి పాడారు. విషాదం సూచించే పాట పాడేటప్పుడు ప్రక్కనున్న వాళ్ళెవరో వెక్కిళ్ళు పెట్టారు. సంతోషపు పాట పాడేటప్పుడు అందరూ చేతుల్తో హుషారుగా రెస్ట్ హౌస్ కప్పు ఎగిరిపోయేలా తాళం వేశారు. ఓ ప్రక్క ట్రాన్సిస్టర్లు సన్నని గొంతుతో మోగుతూనే వున్నాయి. ఎండ పోతుంది, ఫోటోలు ఫోటోలు అన్నారెవరో. అవునవును, ఆ మాట మర్చిపోయాం. అందరూ కెమెరాల మీద పడ్డారు. ప్రమీలా, ఇలా రా, ఈ కుక్కపిల్లతో అక్కడ గార్డెన్ దగ్గర నుంచుని స్నాప్స్ తీస్తాను కెమెరా సరిచూసుకుంటూ శివరాం పిలిచాడు. వచ్చినప్పట్నుంచీ ప్రమీల జయంతితో అంటీముట్టనట్టు ఏదో మాట్లాడింది. ఒక జయంతితోనే కాదు, ప్రమీల అసలు మాట్లాడటమే చాలా తక్కువ అనిపించింది అందరికీ. శివరాం మెళ్ళో కెమెరాతో, ప్రమీల చంకలో కుక్కపిల్లతో దూరంగా వెళ్ళిపోయారు. మీరంతా ఓ గ్రూప్ గా నిలబడండి అన్నాడు ప్రకాశం కెమెరాలోంచి జయంతిని మంచి యాంగిల్ కోసం చూస్తూ. అందరూ గ్రూప్ గా నిలబడ్డారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.